They have a great knowledge of Bible, they have a great knowledge of scriptures. చాలామంది క్రైస్తవులు ఎలా ఉంటారంటే, ఎవడొచ్చినా సరే బైబిల్ సంబంధించిన డౌట్ వాళ్ళకి చెప్పి వాళ్ళ నోరు మూయించగలిగినంత జ్ఞానం వాళ్ళకు ఉంటుంది. They have that knowledge, they have that revelation. చాలామందికి లేని ఒక ప్రివిలేజ్ వాళ్ళకు ఉంది. వాళ్ళ ఇళ్లలో బైబిల్స్ ఉన్నాయి, వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉంది. ఆ సండే స్కూలు, ఆ youth meeting, whatever they are they are taught in the churches, ఆ నాలెడ్జ్ వాళ్ళకు ఉంది. ఏం చేస్తారు ఆ నాలెడ్జ్ అంటే? ఏం చేయరు, అలా పక్కన ఉంటుంది అంతే. కానీ మళ్ళీ వాళ్ళ లైఫ్ చూస్తే ఎలా ఉంటుందంటే, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు జీవిస్తూ బతికేస్తూ ఉంటారు. ఒక చర్చిలో ఒక ఆమె ఒక అమ్మాయి వచ్చి నాతో మాట్లాడుతుంది, తన స్టోరీ చెప్తుంది. తన స్టోరీ చెప్తుంటే నేను తనతో మాట్లాడిన స్టోరీల్లో వెంట వెంటనే లవ్ బ్రేకప్, లవ్ బ్రేకప్, మళ్ళీ మూడో స్టోరీ మొదలుపెట్టి, ఏది టూ త్రీ మినిట్స్లోనే. నాన్న ఇక నీ బుద్ధిరాదా అన్నా నేను. అంటే ఆమె ఏం కోరుకుంటుంది నా నుంచి? ఏం పర్లేదమ్మా, దేవుడు ఆదరిస్తాడని చెప్పాలి. నువ్వు మాత్రం పద్ధతి మార్కు. నీకు నీకు అర్థం అవట్లేదా? Don't you learn any lesson from your life? Christian చర్చ్లో యాక్టివ్గా ఉంటారు, ఏవి చేయొద్దని చెప్తారో అవే చేస్తారు. ఈ నాలెడ్జ్ ఏమవుతుంది అంటే పక్కన ఉంటుంది అంతే. యాకోబుకి దేవుడు గ్రేట్ రెవల్యూషన్ ఇచ్చాడు. ఆ రెవల్యూషన్ తన లైఫ్లో ఎక్కడా ఉపయోగపడలేదు. మేబీ యాకోబు జీవితం చదువుతూ ఉంటే ఒక్కోసారి బాధ వేస్తూ ఉంటుంది. One of the wasted lifes in the Bible. వెళ్ళాడు, రాహేల్ని ఇష్టపడ్డాడు, సెవెన్ ఇయర్స్ ఊడిగం చేస్తా అన్నాడు. ఏడు సంవత్సరాలు అంటే ఏంటనుకుంటున్నారు? నువ్వు ఏడు సంవత్సరాలు చేయి తర్వాత పెళ్లి చేస్తా చేస్తాడా నిజంగా? గుడ్డిగా. సెవెన్ ఇయర్స్ తర్వాత ఏం చేశాడు? లే అని అంటగట్టాడు. ఇదేంటి మోసం చేశామంటే, ఓ ఇంకొక సంవత్సరం మళ్ళీ ఇస్తాను, మళ్ళీ ఏడు సంవత్సరాలు చేశాడు. ఓవరాల్గా లాబాన్ దగ్గర ఇరవై సంవత్సరాలు ఉన్నాడంట యాకోబు, ట్వంటీ ఇయర్స్. మీరు ఆలోచించండి, here is a man who had a great revelation from God. దేవుడు ఎవ్వరికి ఇవ్వని ఒక తన రిడెంప్టివ్ ప్లాన్ని, తన రక్షకుడి గురించిన ఒక గ్రేట్ సీక్రెట్ని ఈయనకి చూపించి, ఇందులో నిన్ను నేను చూస్ చేసుకున్నాను అని అన్నప్పుడు అక్కడ ఆగిపోకపోగా అక్కడి నుంచి వెళ్ళిపోయి ట్వంటీ ఇయర్స్ ఒక చోట ఉన్నాడంటే ఏమనాలి? ఏమనాలి?
Twenty years. ఒక ఆయన వచ్చి తన ఫ్యామిలీ ప్రాబ్లం చెప్పుకుంటున్నాడు నాతో. తను ఫినాన్షియల్ కండిషన్, అప్పుల పాలైపోయాడు, బిజినెస్లో తేడా వచ్చింది, తను నన్ను కొంచెం మీతో మాట్లాడాలన్నా వచ్చాడు. సరే చెప్పి ఏం జరిగిందంటే, he started sharing his story. లక్ష లక్షలు అప్పు అయిపోయిన స్టోరీ చెప్తున్నాడు. ఒక పదిహేను సంవత్సరాల స్టోరీ చెప్తున్నాడు. ఎప్పుడెప్పుడు ఏ వ్యాపారం చేశాడు, ఎలా నష్టపోయాడు, మళ్ళీ ఎలా మొదలుపెట్టాడు, మళ్ళీ ఎలా అప్పు తెచ్చుకున్నాడు, మళ్ళీ పార్ట్నర్ ఎలా ముంచేశాడు, మళ్ళీ ఇంకో కొత్త బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాడు, వాడు ఎలా ముంచేశాడు, ఎలా బిజినెస్ ఫెయిల్ అయింది చెప్తా ఉన్నాడు చెప్తా ఉన్నాడు. అప్పటికే పావు గంట అయిపోయింది, ట్వంటీ మినిట్స్ అయిపోయింది, థర్టీ మినిట్స్ అయిపోయింది. బిజినెస్ స్టోరీ నేను ఆగి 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 నన్ను వెయిట్ వెయిట్ వెయిట్. పదిహేను సంవత్సరాలు నీ లైఫ్ అంతా చెప్తున్నావు, బిజినెస్ స్టోరీ చెప్తున్నావు. Where is God in your life? Where is God in your life? ఆ మనిషి ఒకసారిగా ఆగిపోయాడు. ఆగిపోయి సైలెంట్ అయిపోయి ఒక టూ మినిట్స్ ఆగేమన్నాడంటే, లేడన్న, లేడు. And he started crying. ఎందుకంటే ఈ పదిహేను సంవత్సరాల వ్యాపార ప్ర జీవితంలో పడి లేచి అప్పుల పాలైపోయి ఏదో ప్రయోగాలు చేస్తున్నాడు, కానీ he never thought about God in his life. And he's a born Christian and he's a believer. ఉంటారు అట్లాగా? దేవుడి గురించిన జ్ఞానం ఉండి, దేవుడిని ఎరిగుండి, జీవన వ్యాపారంలో చిక్కుకొని ప్రవాహంలో కొట్టుకుపోతూ దేవుడి గురించిన కనీస స్పృహ లేకుండా సంవత్సరాలు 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 గడిపేస్తారా? ఎస్ అని యాకోబు చెప్తున్నాడు. He wasted twenty years of his life. చాలామంది యంగ్ పీపుల్ ఏం మాట్లాడతారు తెలుసా? అన్న దేవుడు నాకు పలానా పని చేయమని ఒక బర్డెన్ ఇచ్చాడన్న, నాకు ఒక ప్యాషన్ ఉందన్న, దేవుడి కొరకు పలానా పని చేయాలని అని అంటూ ఉంటాడు. ఎన్ని సంవత్సరాలైనా ఆ డైలాగే చెప్తూ ఉంటాడు, పనిలోకి మాత్రం రాడు. చాలామంది యంగ్ పీపుల్ చెప్తూ ఉంటారు, అన్న నాకు కాల్ ఉందన్న, దేవుడు నన్ను పిలుస్తున్నాడన్న అంటారు. But they never come to the ministry. అన్న నాకు ఒక ప్యాషన్ ఉందన్న, కొంత ఒక సర్టెన్ గ్రూప్ ఆఫ్ పీపుల్ పట్ల నాకు భారం ఇచ్చాడన్న, వాళ్ళని చూస్తే my heart really goes for them అని చెప్తారు. But they never do anything. చెప్తూ ఉంటారు. మళ్ళాంటి వాళ్ళు కనపడినప్పుడు అన్న నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయన్నా, చేయాలన్నా అవ్వట్లేదన్నా, ఏంటో ఈ ఫ్యామిలీలో పడి ఉద్యోగంలో పడి చెప్తా ఉంటాడు, చేయడు. There are many Christians who have a clear guidance from God, clear call from God, clear revelation from God, what they should do, but they don't do.
ఒక తమ్ముడు కనపడినప్పుడు చాలా కాలం తర్వాత నేను ఏమన్నానంటే, నువ్వు ఇంతకీ ఎప్పుడు మానేస్తున్నావు స్కూల్ అని అన్నాను. ఎప్పుడు మానేస్తున్నావు స్కూల్ అన్నా. ఎందుకంటే నేను కనపడినప్పుడు వాళ్ళు చెప్పాడు, అన్న దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేనేంటో స్కూల్లో ఇరుక్కుపోయాను, బయటికి రావట్లేదు, I'm still in the school. ఆ మాట నాకు ఆయన చెప్పి చెప్పి పదేళ్ళు అయింది. ఒకసారి అడిగాను, నువ్వు ఎప్పుడు బయటకు వస్తున్నావు అన్నాను. అంటే ఆయన అదేంటన్నా ఇన్ని సంవత్సరాల తర్వాత కనపడి బాగున్నావని అను కూడా అనకుండా ఎప్పుడు వచ్చేస్తున్నావు అంటే, మరి ఎన్నిసార్లు అడగాలి బాగున్నావని, ఏం ఉపయోగం? ఒక ఫోర్ డేస్ తర్వాత ఫోన్ చేశాడు, అన్న మొన్న మీరు అట్లా అడిగాక నాకు చాలా చాలా హర్ట్ అయ్యాను, చాలా బాధపడ్డాను, నేను ధైర్యం చేసి మానేశాను అన్న అన్నాడు. మానేశానంటే నేనేమనుకున్నాను, ఓ పోన్లే నేను మా అన్న మాట గుచ్చుకుంది కాబట్టి మానేశాడు అన్నాడు. I thought he came to ministry. ఒక వారం తర్వాత చెప్తున్నాడు వేరే స్కూల్ జాయిన్ అయ్యాను అన్న అని చెప్తున్నాడు. Many people know what God wants to do, what God wants you to do, but వాళ్ళు చేయరు. నేను చెప్పే మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. నన్ను ఏం దేవుడు చేయమంటున్నాడో మీలో చాలా మందికి స్పష్టంగా తెలుసు, but you don't do that, but you don't do that. That is Jacob, that is Jacob. ఈ వచనం మీరు చూడండి, నేను చదవట్లేదు కానీ మీరు ఆ వచనం గుర్తుపెట్టుకోండి. ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడో వచనం. ఒకసారి నేను చదువుతా ఉంటే యాకోబు జీవితాన్ని ఈ పదమూడో వచనం దగ్గర రాగానే I felt like emotional, బాధేసింది, ఒక్కసారి ఏడుపు వచ్చినంత పని అయింది. అక్కడ ఏముంటుందో తెలుసా ఆ పదమూడో వచనంలో? దేవుడు పదే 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 మేబీ ట్వంటీ ఇయర్స్గా పిలుస్తున్నాడేమో. ఈ పదమూడో వచనం ఏమంటాడంటే, యాకోబు, do you remember me? నువ్వు ఆ నైట్ వెళ్తా ఉంటే దారిలో పడుకున్నప్పుడు నేను నీతో మాట్లాడాను, నువ్వు లేచి ఒక రాయి నిలబెట్టి దాని మీద తైలం పోసి బేతేలు అని పేరు పెట్టావు, మళ్ళీ వచ్చి ఇక్కడ ఏదో కడతా అన్నావు, ఆ బేతేలు దేవుడిని do you remember me అంటున్నాడు అనమాట. మీరు కనుక ఒక పది అధ్యాయాలు యాకోబు గురించి అటెస్ట్ అలా చదువుతూ ఉంటే మీకు ఒక అంతర్లేని ఒక టోన్ వినపడతా ఉంటుంది. Jacob, come back, come back, that's not your place. నేను నిన్ను ఇక్కడ పెట్టి నేనేదో నా చిత్తం నెరవేర్చుకోవాలి, నా ప్రణాళిక నెరవేర్చుకోవాలి, నీ సంతతిలోంచి నేను అనుకున్న రక్షకుడిని పంపించాలని నేను అనుకుంటా ఉంటే, and you are there with a pagan cultured people.
ఒక టైంలో యాకోబు తన ఇద్దరు భార్యలు ప్యాకప్ చేసుకుని వస్తే ఏముంటాయి ఆ బ్యాగుల్లో? విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలు ఎత్తుకెళ్ళిపోతున్నారు. లాబాను నుంచి గొడవ చేసుకుని మొదలెట్టాడు. ఇరవై సంవత్సరాలుగా రేచేల్ లేయాతో సంసారం చేసిన ఆయన సజీవుడైన యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తున్నానని ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయాడు. And they were carrying their idols with them. That is Jacob. And one fine day దేవుడు అన్నాడు, నేను బేతేల్లో కనపడ్డాను, అప్పుడు నీతో మాట్లాడాను. That do you remember me? ఇప్పుడైనా వస్తావా? చాలాసార్లు దేవుడు మన క్రిటికల్ టైంలో మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటాడు. నేను అప్పుడు నువ్వు హాస్పిటల్లో బెడ్ రిడన్ అయినప్పుడు, ఇక బ్రతకను అనుకున్నప్పుడు నువ్వు నా ప్రార్థన చేశావు, నేను నిన్ను బ్రతికించాను. అప్పుడు నువ్వు కమిట్మెంట్ చేసుకున్నావు ఆ దేవుణ్ణి. అప్పుడు నీ లవ్ అఫైర్ బ్రేక్ అయినప్పుడు, నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు, నేను ఎవరు పట్టించుకోకపోతే నేను that God who really comforted you. అప్పుడు ఏమన్నావు? ఇంకెప్పుడు చేయను ప్రభా, ఇక నీ సేవ చేసుకుంటాను. That God. చాలామంది జీవితాల్లో there are some critical moments, there are some vital moments, there are some rare moments when God really dealt with you personally. దేవుడు మీతో పర్సనల్గా డీల్ చేసి మీ హృదయాలను ఒప్పించి మీ చేత కొన్ని తీర్మానాలు చేయించుకొని మీకు ఒక కన్విక్షన్ ఇచ్చిన సందర్భాలు, తన పిలుపిచ్చిన సందర్భాలు ఉంటాయి. అండ్ కాలక్రమంలో మీరు దాన్ని మర్చిపోతారు. How sad it is. దేవుడు నన్ను రమ్మంటున్నాడండి, బట్ నేనేంటో ఇంకా ఉద్యోగంలో ఉన్నానంటే ఏమనాలి వాళ్ళని? అలా ఆ పల ఆ పని చేయమని దేవుడు నాకు చాలాసార్లు గుర్తు చేస్తూ ఉంటాడు. ఏంటో చేయలేకపోతున్నానంటే ఏమనాలి? కమ్ బ్యాక్ టు బేతేల్ అని దేవుడు ఈ రాత్రి పిలుస్తుంటే ఏమనాలి? Jacob, that's not your place, come back. God has a plan for you, God has a purpose for you. నువ్వు పుట్టక మునిపే మేలైనను కీడైన ఎరగకముందే నేను నిన్ను ఏర్పరచుకున్నాను. నీ లైఫ్ ఎలా ఉండాలో నేను డిజైన్ చేశాను. నువ్వు ఎక్కడ ఉండకుండా నువ్వు ఎక్కడెక్కడో తిరిగి నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు అంటా ఉంటే దేవుడు ఏమంటాడంటే, ఆశీర్వదిస్తాను, ఎంత కావాలంటే అంత ఆశీర్వదిస్తాను, but come back to Bethel. చూడండి ఎంత పారాడాక్సికల్గా ఉంటుందంటే ఈ స్టోరీ. లాబాను దగ్గర యాకోబును ఆశీర్వదించకుండా ఉండలేదు దేవుడు. ఇరవై సంవత్సరాలు నువ్వు నా పిలుపును కాదని వెళ్ళి అక్కడ తిరుగుతున్నా కూడా I still blessed you abundantly, but వస్తావా అని అడుగుతాడు. ఎరా నేను చెప్పినా కూడా నువ్వు వెళ్ళిపోతే నేను నిన్ను ఎందుకు ఆశీర్వదించాలరా అని కనుక దేవుడు అంటే అడుక్కు తినొద్దు యాకోబు.
Imagine our lives. Why should I bless you అని దేవుడు అంటే మనం ఎక్కడ పెట్టుకుంటాం మొహం? నేను ఏం చెప్పానని, నువ్వేం చేసావని, నేను ఎందుకు నేను ఆశీర్వదించాలని దేవుడు అడిగితే మన దగ్గర ఏముంటుంది జవాబు? How gracious that God is. ఆయన పిలుపును మనం పక్కన పెడతాము, ఆయన పర్పస్ను పక్కన పెడతాము, ఆయన చిత్తాన్ని పక్కన పెడతాము. Yet God is constantly blessing us more than what we need. అప్పుడప్పుడు మాత్రం కాస్త భక్తిగా ఎవరన్నా ఇట్లా మీటింగ్లో కనపడప్పుడన్నా మీకు చాలా ఉన్నాయన్న, ప్రేయర్ చేయండి అన్న, మేము కూడా అనుకుంటున్నాం కానీ చేయలేకపోతున్నాం అని డైలాగ్ అంటూ ఉంటారు. ఆ డైలాగ్ అన్నప్పుడు నాలో ఉంటాడు, ఓ వరంగల్లో మంచి బిలీవర్లు ఉన్నారన్నమాట అనుకుంటాం. తర్వాత వాళ్ళు అలాగే ఉంటారు. నేను కొన్ని ఊళ్ళు వెళ్తాను, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అక్కడికి వెళ్ళినా వాడు అదే డైలాగ్ చెప్తూ ఉంటాడు. Wasted lifes. ఎందుకు వేస్టెడ్ అని అంటున్నాను తెలుసా? They know Bible, they know God, they know truth, they know gospel, they know what their call for their life is. చాలామంది జీవితాలకి దేవుడి చిత్తం ఏంటో తెలియక కన్ఫ్యూజన్లో ఉంటారు. చాలామంది ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉంటారు. బట్ చాలామందికి దేవుడు చాలా క్లియర్గా రివీల్ చేస్తే వాళ్ళు ఏం చేయాలో తెలియకుండా అలా కూర్చుంటారు. పారాడాక్స్ అనమాట. కొంతమంది మాకు చెప్పు ప్రభా మేము చేస్తామని రెడీగా ఉంటారు. కొంతమందికి చెప్పే సంవత్సరాలు అవుతున్నా సరే వాళ్ళు పనిలోకి దిగరు. నేను యాకోబు బేతేల్లో కనపడ్డాను, నువ్వు తైలం పోసి ఒక రాయి నిలబెట్టావు, అప్పుడు నేను నీతో మాట్లాడాను. That God, would you come back to Bethel? And I really want particularly young people to think of your lives. Remember some incidents in your life when God really directly spoke to you. ఘోరం ఏంటంటే they know that Christ is the saviour, they know that Christ is the saviour, they know that they are sinners, but they never accept gospel. సువార్త తెలుసు, యేసుక్రీస్తు వాడే రక్షకుడు, యేసుక్రీస్తు వాడే దేవుడు అని తెలుసు, పాపాలు మాత్రం ఒప్పుకోడు. ఏ ఒప్పు ఏమైంది నీకు ప్రాబ్లం, ఒప్పుకో, రిపెంట్ అవ్వు, మారుమనసు పొందు, టైం ఉంది బ్రదర్, కొంచెం టైం ఉంది, సెట్ చేసుకోవాలి. ఏమనాలి దాన్ని? ఏమనాలి? We look like Christians but we don't do anything like Christian. That's the tragedy of Christian life. They will fight with the world. ఫేస్బుక్లో, మీడియాలో, బయట మా దేవుడిని అంటారా అని ఒంటికాల మీద గొడవలు పడతారు వాళ్ళు, మా దేవుడు. బట్ ఏ దేవుడి కోసం అయితే వాళ్ళు బయట ప్రపంచంతో ఫైట్ చేస్తూ ఉంటారో ఆ దేవుడి మాట వాళ్ళు మర్చిపోయే సంవత్సరాలు అవుతుంది.
There are many lives like Jacob, wasting their lives. And God is asking them, when will you come back? When will you come back? ఎంత కరుణ కలిగిన దేవుడు చూడండి. నీకేమి లోటు చేయట్లేదు, నీకేం షరతులు పెట్టట్లేదు, నువ్వు రాలేదు కాబట్టి లాగేసుకుంటాను అంటలేదు. Can you imagine God waiting for Jacob twenty plus years? Twenty plus years. Jacob, when will you come back? Because I have purpose for you. బ్రతిలాడుతున్నాడు, బతిలాడుతున్నాడు, బతిలాడుతున్నాడు, లైఫ్ టైం బ్రతిలాడుతున్నాడు. కొంతమందికి లైఫ్ టైం బ్రతిలాడుతున్నాడు. నేను ఒకసారి ఇలాగే ఒక చోట వాక్యం చెప్తే ఒక అరవై ఏళ్ల పెద్ద ఆయన వచ్చాడు. వచ్చి ఆయన అన్నాడు, నేను ఈ రాత్రి ఇంటికి వెళ్ళి ఆలోచించుకోవాలి బాబు అన్నాడు. ఏం ఆలోచించుకోవాలి సార్ అన్నాను. అంటే, నేను I think I have wasted my life. Every Sunday చర్చ్కి వస్తున్నాను, రోజు బైబిల్ చదువుకుంటున్నాను, ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటున్నాము. I profess I'm a Christian, but I think I neglected God in my life. That's the tragedy of many young people today, many Christians today, many Christian families. They know what God is in their lives. They know what God wants them to do in their lives. Young people మీరు అడగండి, ఏం చేయమంటున్నాడు దేవుడు మిమ్మల్ని? చెప్పేస్తారు, they maybe దేవుడు నన్ను చేయమంటున్నాడేమో. They know, but they don't do it. ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే, నా స్నేహితుడు ఒకడు, అరే ఒక క్యాంప్ జరుగుతుంది రారంటే, అమ్మో నేను రాను అన్నాడు. ఏ ఎందుకు రావంటే, వద్దులే బాబు, వస్తే మళ్ళీ చివరిలో నీలాంటాడు ఎవడో డివోషన్ మెసేజ్ ఇస్తాడు, ఆల్టర్ కాల్ ఇస్తాడు, నేను మళ్ళీ తీర్మానం చేసుకోవాలి, నేను రాను. ఏమనాలి దాన్ని? వస్తే వాక్యం పనిచేస్తుందని తెలుసు, ఆ వాక్యం వింటే హృదయాన్ని తాకుద్దని తెలుసు, ఒక తీర్మానం చేసుకోవాల్సి వస్తుంది, ఒక ఒక డెడికేషన్ చేసుకోవాల్సి, ఒక కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుందని తెలుసు, కాబట్టి రాడట. Can we call him a Christian? దేవుడి మాట వింటే హృదయం ఎక్కడ కరిగిపోద్దో, దేవుడి మాట వింటే దేవుడికి ఎక్కడ లోబడాల్సి వస్తుందో అని ఆ మీటింగ్కి రాను అంటున్నాడంటే ఏమనాలి? ఏమనాలి? And he's a believer. మాతో పాటు బైబిల్ స్టడీలో తిరుగుతాడు.
We are all like Jacob. We know everything about God and about ourselves, but we don't do what we should do. That's the tragedy of Christian life, my dear friends. దేవుడు ఏంటో తెలిసి, దేవుడు ప్రణాళిక ఏంటో తెలిసి, దేవుడు సువార్త అర్థమయ్యి, దేవుడి చిత్తం ఏంటో తెలిసి, నేనేం చేయాలో కూడా నాకు తెలిసి, కానీ నేను చేయను. నాకు నచ్చినట్టుగా నేను బతికేస్తూ ఉంటాను. దేవుడు మాత్రం నన్ను ఆశీర్వదించాలి. ఎప్పుడన్నా పెళ్ళి పెళ్ళి ఫ్యామిలీలో గొడవలు వస్తే, ఉద్యోగం పోతే, వ్యాపారం తేడా వస్తే, అనారోగ్యం వస్తే, దేవుడు ఏంటన్నా ఇలా చేస్తున్నాడు అని. మరి నువ్వు లైఫ్ అంతా చేస్తుంది దాన్ని ఏమనాలి? లైఫ్ అంతా చేస్తుంది దాన్ని ఏమనాలి? ఇస్రాయేల్ ప్రజల గురించి బైబిల్ ఏం చెప్పిందంటే నలభై సంవత్సరాలు వాళ్ళు దేవుణ్ణి శోధించారు. ఫార్టీ ఇయర్స్ ఎవ్రీ డే చేస్తారు అట్లా ప్రజలు? ఎస్, చేస్తారు. ఒక ఆయన దాన్ని జనరలైజ్ చేసి చెప్పాడు, యావరేజ్ లైఫ్ సిక్స్టీ ఇయర్స్ అనుకుంటే మొదటి పది సంవత్సరాలు చిన్నపిల్లలు మనకు అవి ఇచ్చే తెలియదు, తెలిసి తెలియని జ్ఞానం పక్కన పెడితే, చివరి పది సంవత్సరాలు వృద్ధాప్యం చేతకాని స్థితిలో మంచం పట్టాడు కాబట్టి అని అనుకుంటే తీసేస్తే ప్రతి వాడికి యావరేజ్గా నలభై సంవత్సరాలు మిగులుతాయి. And forty years you do as you like. Every day నచ్చినట్టు చేసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. స్థలాలు కొనేస్తారు, పొలాలు కొంటారు, పెద్ద పెద్ద బిల్డింగులు కొంటారు, వ్యాపారాలు చేసేస్తారు, కార్లు కొంటారు. నేను ఒకసారి కానీ అడిగాను, ఇంత కొన్నావు, have you ever asked God? దేవా కొనొచ్చా కొనకూడదా, కొనమంటావు అడిగా? అడగలేదు బ్రదర్. ముప్పై లక్షలు పెట్టి కారు కొంటాడు, దేవుణ్ణి అడగడు. ఆ కారు ప్రాబ్లం అయితే ఏంటి బ్రవ్వా ఈ శోధనలు అంటాడు అనమాట. అంటే దేవుడు ఆయన మెకానిక్ కంటే ఘోరంగా కనపడతాడు. నువ్వు ముప్పై లక్షలు ఏం చేసావు అడగడు, రిపేర్ వస్తే మాత్రం దేవుడు బాధ్యుడు తీసుకోవాలి. How shame, how shame. Oh Sunday school టీచర్తో మాట్లాడుతున్నాను. పది సంవత్సరాలు సండే స్కూల్ టీచర్గా చేసింది. సడన్గా అవిశ్వాసిని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు గొడవలు గొడవలుగా ఉంది. అవంటది, అన్న ఎందుకు ఇట్లా జరుగుతుందన్న. ఓ పక్క కోపం వస్తూ ఉంటుంది, ఓ పక్క ఏమనాలో తెలియదు. అన్నాను, how come you are a Sunday school teacher for ten years and you married a person who never knew anything about Christ? అది అప్పుడు ఏంటో అట్లా అయిపోయింది.
మరి ఎందుకు చేసావని దేవుడిని ఎలా అడుగుతావు నువ్వు? It is you who did it. It is you who did it. My friends, నాతో పాటు మీరు ఆలోచిస్తున్నారని అనుకుంటున్నాను. See the compassion of God, see the grace of God. నీకు చెప్పాల్సినంత విషయాలు దేవుడు చెప్తానే ఉన్నాడు, ఇవ్వాల్సినంత లైట్ నీకు ఇస్తానే ఉన్నాడు. తన జ్ఞానం, తన సువార్త, తన వాక్యం, తన ప్రత్యక్షత, తన విజ్డమ్ నీకు నేర్పిస్తానే ఉన్నాడు. And all he wants from you is obedience. దర్శనం కలగగానే ఎస్ ప్రభు అని యాకోబు సరెండర్ అయిపోయి ఉంటే ఎంత బ్యూటిఫుల్గా ఉండేది స్టోరీ. కానీ ఎన్ని అధ్యాయాలు మనం చదువుతున్నామంటే we read about a wasted story of a man for twenty years. And thank God for his grace and mercy. Finally యాకోబుని లాక్కొచ్చాడు, ఎట్లాగో లాక్కొచ్చాడు. అండ్ ఒకరోజు ఇక బయలుదేరక తప్పలేదు. రాహేలు రేయాలకి చెప్పేశాడు, అమ్మా దేవుడు ఎప్పుడో చెప్పింది నేను ఇవాళ చెప్తున్నాను. This is what God is constantly pressing upon me and I have to move on. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. ప్యాకప్ చేసుకున్నారు, వచ్చేసారు. దారిలో ఏశావు చంపేస్తాడో అనుకున్నారు. చూడండి, ఏశావు చంపేస్తాడేమో భయంతో పారిపోయి వచ్చాక ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు. మళ్ళీ ఏశావు చంపేస్తాడేమో అని మళ్ళీ స్కెచ్ గీస్తున్నాడు. Things don't change. It is you who should change. And ఒక ఒక రాత్రి ఆయన పాదాలు పట్టుకున్నాడు, పెనుగులాడాడు. Lord, until you bless me, నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు. And finally you see a transformation in Jacob. ఆ తర్వాత స్టోరీ మళ్ళీ కదులుద్ది అనమాట. And you see a matured Jacob. And we see an episode, పన్నెండు మందిని నిలబెట్టి పన్నెండు మందిని ప్రొఫెటిక్గా బ్లెస్ చేసి యూదాని దానికి స్పెషల్గా డిక్లేర్ చేసి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తాం. And I I want to stop here my dear friends. మీరు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు. మేబీ మేబీ మీ పర్సనల్ కండిషన్ నాకు తెలియదు. But maybe God has some plan for you. God has a specific purpose for you, and you might be running away from that. ఈ రాత్రి అటువంటి కండిషన్లు ఎవరన్నా ఉంటే I request them to come back to Bethel. మీరు ఏం చేయాలో దేవుడు మీకు ఆల్రెడీ చెప్పేసిండి. అది తెలిసి కూడా మీరు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటే దేవుని వాక్యం మళ్ళీ మీకు గుర్తు చేస్తుంది, you just come back, you just come back.
ఎక్కడ నుంచి మీరు పక్కదారి వెళ్ళిపోయారో మళ్ళీ అక్కడికి వెనక్కి వచ్చే వరకు దేవుడు మిమ్మల్ని పిలుస్తానే ఉంటాడు. దేవుడు మిమ్మల్ని పిలుస్తానే ఉంటాడు. పిలిచే వరకు, మీరు వచ్చే వరకు పిలుస్తానే ఉంటాడు.